తర్వాత వచ్చేసి మనకి ఫస్ట్లో మేము ఇక్కడికి వచ్చినప్పుడు కొత్తల్లో ఈ చుట్టూరా మొత్తం గ్రీన్ మ్యాట్ కట్టామండి. ఈ గ్రీన్ మ్యాట్ కట్టింది మొత్తం నేనైతే తీసేసాను. తర్వాత తీసేసిన తర్వాత ఇది ఒకటే ఉంచానండి. ఇది ఒకటి ఉంచిన తర్వాత దీనిపైన బిక్స్ రాళ్ళు కొన్ని పైన పేర్చాను అనమాట, గాలి గట్టి ఇటు ఊగకుండా ఉంటాయని చెప్పేసి. కొంతమంది మేమంటే గిట్టని వాళ్ళకి, కొంతమంది వ్యసన పొరలకి, మేమంటే నచ్చని వాళ్ళకి వాళ్ళు ఏం చేశారంటే ఇలాంటి గ్రీన్ మ్యాట్ కొత్తది చాలా కాస్ట్ అయింది, అలాంటిది చుట్టూరా పైన రాళ్ళు పేరిస్తే ఆ రాళ్ళతో సహా ఈ గ్రీన్ మ్యాట్ని మొత్తం అటు నెట్టేశారు. అటు నెట్టేయంగానే ఆ గ్రీన్ మ్యాట్ మొత్తం శుభ్రంగా చినిగిపోయి అసలు ఎలాగేందుకు చూపిస్తా చూడండి. అదిగోండి పాత గ్రీన్ మ్యాట్, ఆ నుంచి ఏడు దాకా మొత్తం దగ్గర దగ్గరగా 20 అడుగులు గ్రీన్ మ్యాటు. ఇదిగో ఇలాగా చూసారా ఎంత వేస్ట్ అయిపోయిందో, రాళ్ళ కింద నెట్టేశారండి. మరి మేమేం పాపం చేసామో ఏమో కానీ మనం ఒకరు జోలు పోయేవాళ్ళం కాదు, ఒకరు మనం అనేవాళ్ళం కాదు అన్నమాట. అలాంటిది మనం దీని మీద రాళ్ళు పేర్చింది మొత్తం నెట్టేశారు. ఆ గ్రీన్ మ్యాట్ మరి బరువు కిందకు ఉంటుంది, మొత్తం కింద పడిపోయింది అన్నమాట. కొంతమందికి కళ్ళు ఓర్చుకోలేవు, జీర్ణం కూడా కాదమ్మా కొంతమందికి, ఎందుకో మరి ఏందోనండి. చూడండి ఎంత గ్రీన్ మ్యాట్ పాడైపోయిందో. అదే గ్రీన్ మ్యాట్ ఉన్నట్టయితే ఇగో ఈ గ్రీన్ మ్యాట్ మన అటు పక్క చుట్టూరా కట్టుకోవడానికి మనకు వచ్చేది కదా. ఏం చేస్తాం, తప్పదు. ఓకేనండి, రాజకుమారి చక్కగా కలబే జల్లేస్తుంది. ఇల్లు ఇంత శుభ్రంగా ఇంత చేసుకుంటే ఇంత బాగుంటుంటే కొంతమందికి కళ్ళు ఓర్చుకోలేవు. ఇంకా అసలుకి వాళ్ళకి ఏందో మరి వాళ్ళు సొమ్ము పెట్టినట్టుగా బాధపడతారు. మేము వచ్చిన కొత్తల్లో పొట్టేల పిల్లలు ఇంతకుముందు మా తమ్ముడు కాసేవాడు, దానికి సంబంధించింది ఒక 6 అంగుళాల పైపు ఒక అరడుగుది కటింగ్ చేయించుకొని తీసుకొచ్చి ఇక్కడ పెట్టాము. సామాన్లు దించాము. తెల్లారికల్లా ఆ 12 అడుగుల పైపు నూకేశారు. అది ఇప్పుడు కొనాలంటే దగ్గర దగ్గర 1000 రూపాయలు అయిద్ది. అలాగే తీసుకుంటూ ఉంటారు అన్నమాట. తీసుకోవడం కాదు, నూకుతూ ఉంటారు అలాగా, సామాన్యులు కాదు కొంతమంది ఉండే. ఈరోజు వాతావరణం అయితే చాలా ప్రశాంతంగా ఉందండి. మా పల్లెలో కూడా ఒక సందడిలాగా రేపు వాళ్ళ అన్నయ్య తమ్ముడా, రేపు రాజకుమార్ వాళ్ళ తమ్ముడిది మ్యారేజ్ సెలబ్రేషన్ ఉందన్నమాట.
తమ్ముడు
అంటే రాజు వాళ్ళ తమ్ముడు సొంత తమ్ముడు కాదు, వాళ్ళ బాబాయ్ పెదనాన్న పిల్లలు అన్నమాట.
బాబాయ్
ఇంకా పల్లె పల్ల రేపు దామ్ ధూమ్గా ఉండబోతుంది.
అదే లాస్ట్ పెళ్ళి.
అవును, అయ్యగారు చూడండి మంచం మీద సర్కస్ చేస్తున్నాడు. ఇప్పుడేనండి మంచం అంతా శుభ్రంగా రాజకుమార్ నేను లాగేసామన్నమాట టైట్గా,
కుంకులు ఉన్నప్పుడు అంత టెన్షన్ పడలా,
కుంకులు కొన్నప్పుడు కదా.
ఇప్పుడు ఏంది బాగా షాబీగా ఉంది, ఆటో ఇటో దొరుకుతాడని టెన్షన్ ఒకటి.
తర్వాత వచ్చేసి ఇంకా ఈరోజు చేనుకెళ్ళి చేల పనులు మొత్తం చేసుకొని ఇంటికి వచ్చేసానండి.
తమ్ముడు కనిపిస్తా
ఇంకా రాజకుమారి ఇక్కడ ఇంతకుముందు మనకు వంట వండుకోవడానికి బాగుండేది, అలాంటిది మనం గురదలు వచ్చిన తర్వాత ఇంకా ఇంకా చాలా బాగుంది. కానీ గుంతలు మెట్లుగా ఉంది. పారేసుకుని మొత్తం సదరం చేసేసి అంతా ఆ ఆకులంతా తీసేసి, రాజీ నువ్వేమో పేడేసుకొచ్చుకో, తర్వాత వచ్చేసి నేను ఈ గ్రీన్ మ్యాట్ కడతాను ఇక్కడ చుట్టూరా.
బాబా
ఆ గోడ కాంచి ఈ గోడ దాకా మొత్తం చుట్టూరా గ్రీన్ మ్యాట్ కడితే చక్కగా చూడడానికి కూడా బాగుంటుంది.
సరే
ఇక్కడ వంటలు వండుకోవడానికి కూడా బాగుంటుంది. ఇటేమో చూడడానికి ఇలా పరంగానే బరగొడ్లు అవన్నీ కనపడడానికి అంత బాగాలేదు. సరేనా?
పేడేసుకున్నా.
ఇటు కూడా మనం గ్రీన్ మ్యాట్ వచ్చిన వరకు కట్టేసుకొని తర్వాత ఆ పూల మొక్కను చూసారండి, గుండెమల్లి పువ్వు, అలానే దాని పక్కన కూరగాయ మొక్కలు కూడా నాటాలని చూస్తున్నాం అన్నమాట. తర్వాత మన రోడ్ ఎంటికి మనం గ్రీన్ మ్యాట్ కట్టుకున్నాం కదా, అదేవిధంగా ఇటు కూడా గ్రీన్ మ్యాట్ కట్టుకుంటే సరిపోద్ది. కర్రలు ఏం బాధాల్సిన పని లేదు. అక్కడ గోడకు మేకులు అటు మేకులు ఉన్నాయి, అటు ఇటు కట్టేసి సరిపోద్ది. ఇది గ్రీన్ మ్యాట్ పోయిన మనకి 1 year back మనం ఈ చుట్టూరా కట్టిన గ్రీన్ మ్యాట్ అన్నమాట.
అబ్బాయిని చూడు, నేను అటు పోతున్నా పేడేస్తాడు
జాగ్రత్త చేసుకున్నాము. ఎక్కడికి? ఇక్కడే కదా
ఇక్కడే.
మరి. అయ్యగారు నా మాట వింటారా?
మళ్ళీ వేస్తా, నేను పట్టుకుంటా.
పో వేసరా పో ఉంటా. అయ్యగారిని శ్వాసని జాగ్రత్త చూసుకుంటూ ఉండాలి. చూడండి చెయ్యి ఆ గిన్నెలో పెట్టి జారుకుంటూ వస్తున్నాడు. అదే స్లిప్ అయ్యి కింద పడితే అప్పుడు ఎవరు బాధ్యులు? దాన్ని కూడా మేమే బాధ్యులు, కింద పడ్డా కూడా. ఏం సుహాస్ అంతేనా? అదిగో అట్ట పడతావు, నీ గుండె డామానిద్ది. ఇటు చూడవా నానా? సరేనండి, ఇంక రాజకుమార్ అటు వచ్చింది, బుడ్డని ఎత్తుకుంటా. దా ఆ దెబ్బల మీద ఉండి తెచ్చుకో. పేడ ఏదంటే పేడ అంటే పెట్టండి అమ్మ. అమ్మ దూడ, అమ్మ బర్రె, రాజకుమారి కంటే పేడ అంటే పెట్టండి. పేడ ఏదని అనుకుంటూ పోయింది.
దెబ్బల మీద కూడా లేదు.
అడుపో మరి పోర్ని అన్న ఇంటికి వెళ్ళి ఎటైనా పోయి పేడ సాధించుకొని రా. లోపల గ్రీన్ మ్యాట్ కట్టుకుంటా పిల్లల్ని ఇక్కడ షాప్లో వేసి. మనకి అక్కడ షాప్ ఒకటి ఉందండి, ఆ షాప్ తీసుకొచ్చి ఇక్కడ వేస్తాను. అయ్యగారు ఆట ఆడుకుంటూ ఉంటారు, మనమేం పని చేసుకోవచ్చు. సుహాస్ ఒక్క పావు గంట వదిలేవా? ఓకేనా? మరి అమ్మ అటు వెళ్తుంది కదా చూస్తుండ్రు. ఓకేనండి, షాప్ అయితే వేసి ఇంక బొడ్డుని కూర్చోబెట్టా. ఈ అయ్యగారు ఏమో ఉండమాట చోట అసలు ఉండడు, అటు ఇటు తిరుగుతూనే ఉంటాడు. అందుకని చెప్పేసి ఇలాంటి సమయాన బెలూన్స్ ఉంటే చాలా బాగా ఆడుకుంటాడు. కానీ ఈసారి వినకుండా పోతే ఒక ప్యాకెట్ కొనుక్కురావాలా. అప్పుడు దాకా దీంతో బెలూన్ తయారు చేస్తాను అనమాట. ఏంటిదంటే ఇది టీ కవర్లు, సాంబార్ కవర్లు, కర్రీస్ కవర్లు ఉంటాయి చూసారా, అలాంటి కవర్ మాట ఇది. దీంతో బెలూన్ ఎలాగేది అనుకుంటున్నారా? చూపిస్తా.
ఇదిగో ఇదిగో గుండీలు పడితే ఎందుకురా నీకు? ఇదిగో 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 ఇటు చూడు ఇటు చూడు ఇటు చూడు, ఇదిగో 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 ఇటు చూడు. నేను చూసినప్పుడే పోయిద్దిరా.
అయ్యా భర్త గారు హెల్ప్ చేయండి.
అప్పుడే రాజకుమార్ కూడా వచ్చేసిందండి. ఎందుకండి బిల్లును అక్కడే ఉండు రాజు, అక్కడే ఉండు. ఇది తనేసి అయ్యగారికి ఇచ్చేస్తే ఆట ఆడుకుంటూ ఉంటాడు దీంతో. ఇదిగో గాలి సాంబార్, డబ్బులు 10 రూపాయలు ఆడుకో, సరేనా? ఇంకా ఆట ఆడుకుంటూ ఉంటాడు రాజకుమారి. అప్పుడే పేడ కూడా తీసుకొచ్చేసింది. ఇంకా నా పనే లేటు, త్వరగా చేసేస్తాం మరి. మిడిలో కూర్చో, సరేనా? తీసురా రాజు,
నువ్వు రాయ్యా.
రా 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 రా. అది తీసుకొచ్చి పెట్టు, ఆ లోపల మొక్కలు పీకుతూ ఉండు. ఏడుంది పేడ?
పల్లెల్లో
పల్లెకి వెళ్ళావా? సరే, ఆ లోపల మొక్కలు పీకుతూ ఉంటే నేను గ్రీన్ మ్యాట్ కట్టాను మరి ఇంకా. సరే. హాయ్ సుహాసిని.
కలర్ చల్లిన తర్వాత కట్టు.
మా అమ్మాయి గారు ఇప్పుడేనండి నిద్ర లేచింది. ఏం గారికి అన్నం పెట్టకూడదు, తినేదే కదా. బీట్రూట్ మిరియాల రసం ఉన్నాయి
పెంచమా పెంచమా
అదంట మమ్మీ. అప్పో నువ్వు కూడా పీకిపో మరి, ఆగినప్పుడు తినొచ్చులే కానీ.
బావా ఓవే బావా, చెట్లు ముందు చెట్లు వేకు.
అమ్మా
కల్లాపు చల్లిన తర్వాత గ్రీన్ మ్యాట్ కట్టుకుందాం, లేకపోతే గ్రీన్ మ్యాట్ నిండా పడ.
చెట్లు పీకిపో. పక్కకి రండి.
గపద స స గపద పద పద.
ఓయ్ ఎవరు ఎవరి దొంగ అమ్మాయి?
గ్రీన్ మ్యాట్ అయితే చక్కగా అయితే చాలా బాగుంది చూడడానికి. అటుపక్క అలానే అటుపక్క గట్టి కట్టేశాను. అలానే కొంచెం లూజ్ కూడా ఉంచాయన్నమాట. ఎందుకంటే రేపు లేకపోతే కొన్ని రోజుల్లో కొంచెం తుఫాన్ గాలి ఎక్కువ రావచ్చు. ఆ గాలి ఎక్కువ వచ్చినప్పుడు టైట్గా ఉందనుకోండి చినిగిపోయిద్ది అన్నమాట, పాత కదా. అందుకని చెప్పి కొంచెం లూజ్గా ఉంచాను. అయినప్పటికీ మనకి చూపులకి అయితే చక్కగా చాలా బాగుంది లైన్గా. ఆ కింద గ్యాప్ ఉంది చూసారా, ఆ గ్యాప్కి కొంచెం కంకర్రాలు ఉంటాయి. ఆ కంకర్రాలకి ఒక తాడు కట్టేసి ఒక రాయి కట్టేసి కింద గేలాడేస్తాను అనమాట. అటు పక్క మనం సరిపోద్ది, అటు ఇటు గాలి గోక్కుండా. ఇంకా రాజీ బురద కాకు, రే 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 రే
ఏందా
పార తీసుకొని కొంచెం సదరంగా లాగాలి నేను. ఎంత నువ్వు అప్పుడే కల్లేబియాలను బయలుదేరు,
మరి లాభం ఎంత పొద్దు పోతుంది, పొద్దు పోతే చల్లకూడదు నువ్వు. కానీ
అందుకనా. సరే మరి నేను పార తీసుకొని కొంచెం సదరం చేస్తాను. బుడుపులా కనపడుతున్నాయి కదా.
చదవండి.
ఏడుంది పొడుగు పారా? ఇంట్లో ఉందా?
ఇంట్లోనే ఉన్నా.
సరే తీసుకొచ్చి ముందు అంత సదరం లాగితే తర్వాత చక్కగా ఈరోజు కల్లాపి చల్లుకుంటే రేపు కూడా చల్లు, ఆదివారానికి బాగుంటుంది ఇంకా. ఓకేనా? తర్వాత పొయ్యి తయారు చేస్తాను నీకు.
సరే.
రాజీ మొత్తం ఇక్కడ సదరం చేస్తా కానీ సదరం చేసిన తర్వాత నువ్వు నుంచి కల్లాపి చల్లుకుంటారా? అవును, ముందు ఇది పైన కట్టాలి కదా రాజీ,
ఇప్పుడు ఎందుకు కట్టు.
మరకలు పడకుండా. తాడితే తాడు తీసుకొస్తే కట్టేస్తాను. తీసురా. ఏడవటనా అలా ఒకటి కడతా. ఇంకోటి చూడు,
ఓ చాలు చాలు పడతా కానీ
ఇది కట్టేస్తే కళ్ళకి నీళ్ళు జర పడకుండా ఉంటాయి. మళ్ళీ గ్రీన్ మ్యాట్ చండాలనుకోండి. ఇక్కడ అవసరం లేదుగా,
అవసరం లేదు.
పడతలే.
ఇది మొత్తం రాజకుమార్ చల్లిన తర్వాత కల్యాపు అది ఊడదీస్తే సరిపోద్ది, లేదా రేపు ఉదయం ఊడదీసుకోవచ్చు. తర్వాత వచ్చేసి ఇంకా రాజకుమార్ పని చేసుకుంటూ ఉండిద్ది. ఈ చుట్టూరా ఈ ఫౌండేషన్ చుట్టూరా మొక్కలు ఉండి పిచ్చి మొక్కలు అవన్నీ శుభ్రం చేసుకున్న తర్వాత ఇంటి వెనకమాల కూడా కొంచెం పిచ్చి మొక్కలు ఎక్కువ ఉండే అవి కూడా పీకేయాలి. పీకేస్తే శుభ్రంగా మనకి పురుగు గుట్ట రాకుండా పాములు అలాంటివి రాకుండా మనకి బాగుంటుంది. ఇటు కూడా గ్రీన్ మ్యాట్ కట్టుకుంటే ఇటు కూడా కట్టుకుంటాం తర్వాత. ఇదిగోండి ఇంటి వెనక చూడండి ఎంత చండాలంగా ఉందో, మొత్తం అడవిలాగా ఉందన్నమాట. ఇటు శుభ్రంగా మనం కొడవలతో కోసేసుకుంటే బర్రెలకు మేత పనికి వచ్చిద్దిలేండి. ఇంకా పని చేయాలి. తర్వాత రాజకుమార్ అక్కడ కలప వెళ్తుంటే తర్వాత నేను ఇది కోసేస్తాను. ముందు బొడ్డోడు ఉన్నాడు కదా, ఈ అయ్యగారిని కాసేపు ఎత్తుకోవాలి. ఇప్పుడు దాకా ఏడుస్తున్నాడు, ఆకలి అవుతుంది అనుకుంటా. ఆకలి అవుతుందా నీకు? పాలు తాగుతావా? పంప. సాయంత్రం 5 వస్తుంది. ఓకేనండి, చక్కగా గ్రీన్ మ్యాట్ కట్టేసిన తర్వాత రాజకుమారి మొత్తం పూర్తిగా కల్లాపు చల్లేసింది ఇక్కడ దాకా. చల్లిన తర్వాత ఇంకా ఈ కొంచెమే కాకుండా మరి తర్వాత వచ్చేసి ఇంకా ఇంటి ముందు కూడా చల్లేసింది. ఇంకా చాలా చూడడానికి చాలా బాగుంది. సరేనండి, రేపు మంచి వీడియోతో కలుద్దాం. అందరికీ బాయ్ బాయ్ అండి. దగ్గర దగ్గర 2 గంటలు పట్టింది ఎంత శుభ్రం చేయడానికి. Please like and subscribe. మళ్ళీ మంచి వీడియోస్ మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి దీనికంటే. ఒకసారి కొత్తగా వచ్చిన వాళ్ళు మన ఛానల్లో విజిట్ చేసి మీకు వర్త్ అనిపిస్తే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరికీ బాయ్ బాయ్.